దేవునికి స్తోత్రం. దేవుడు తన కృప వాత్సల్యతను బట్టి, మన పట్ల ఆయన చూపుతున్న కృపను బట్టి మనము సజీవ లెక్కలో ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క మాటలు జాగ్రత్తగా మనం విందాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను అని రాయబడింది. అనగా ఇక్కడ దావీదు మహారాజు దేవుని కొరకై బలులర్పిస్తూ దేశము కొరకై విజ్ఞాపన చేశాడు. దేవుని కొరకు బలులర్పిస్తూ దేశం కొరకు ఏం చేశాడంటే ఆయన విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఆయన చేసిన విజ్ఞాపన ప్రార్థన ద్వారా ఏం జరిగిందంట? ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను. ఇంతకు ఏం తెగులు వచ్చింది అని మనం ఒకవేళ గమనిస్తే, ఎందుకు తెగులు వచ్చింది అని ఆలోచన చేస్తే కొన్ని కారణాలు రాయబడ్డాయి. ఏంటి ఆ కారణాలు చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి, ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలు మీద రగులు కొనగా ఆయన దావీదును వారి మీదికి ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని లెక్కించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. అనగా దేవునికి కోపాన్ని పుట్టించారు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు. సందర్భంలోనే దావీదు భక్తునికి ప్రేరేపణ ఏమొచ్చిందట? ఇశ్రాయేలు వారిలో గాను యూదా వారిలో ఎంతమంది ఉన్నారో ఒక్కసారి లెక్క చూద్దామని ఆయన దగ్గర ఉన్నటువంటి సైన్యాధిపతిగా ఉన్నటువంటి యోవాబుకు చెబుతాడు. రెండవ వచనం చూద్దాం. అందుకు రాజు తన యొద్దనున్న సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి, జనసంఖ్య ఎంతైనది నాకు తెలియగలనందులకై దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు గోత్రములో నీవు సంచారం చేసి వారిని లెక్కించమని ఆజ్ఞయగా, యోవాబు జనుల సంఖ్య ఎంత ఉన్నను నా ఏలిన వాడవును రాజునగు నీవు బ్రతికుండగానే దేవుడైన యెహోవా దానిని నూరంతులు ఎక్కువగా చేయునుగాక. నా ఏలిన వాడవును రాజునకు నీకు ఈ కోరిక ఎలా పుట్టెనను. అయినను రాజు యోవాబునకును సైన్యాధిపతులు గట్టి ఆజ్ఞ ఇచ్చి ఉండుట చేత యోవాబును సైన్యాధిపతులను ఇశ్రాయేలు సంఖ్య చూచుటకై రాజసముఖం నుండి బయలువెళ్ళి యోర్దాన్ నది దాటి యాజేరు తట్టున గాదులోయ మధ్య ఉండు పట్టణపు కుడిపార్శ్వమున ఆరోయేరులో దిగి అక్కడ నుండి గిలాదునకు తర్హింహోత్సి దేశమునకు వచ్చిరి. తరువాత దానాయాకును పోయి తిరిగి సీదోనునకు వచ్చిరి. అక్కడి నుండి బురుజులు గల తూరు పట్టణమునకును హివ్వీల యొక్కయు కనానీయుల యొక్క పట్టణములన్నిటికీ వచ్చి యూదాదేశపు దక్షిణం దిక్కున ఉన్న బెయేర్షెబా వరకు సంచరించిరి. ఈ ప్రకారం వారు దేశమంతయు సంచరించి తొమ్మిది నెలల ఇరవై దినములో తిరిగి యెరూషలేమునకు వచ్చిరి. చదువుకునే వాక్య భాగంలో దావీదు మహారాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఇశ్రాయేలు జనాంగం ఎంతున్నారు, యూదా జనాంగము ఎంతున్నారు, ఒక్కసారి వెళ్ళి అన్ని లెక్కేసుకొని రాపో అని చెప్పేసి ఈ సైన్యాధిపతిగా ఉన్నటువంటి యోవాబునకు చెప్పాడు. యోవా ఈ యొక్క యోవాబు ఎవరు అంటే సెరూయా కుమారుడు, అనగా వారి అక్క కుమారుడైనటువంటి యోవాబునకు చెప్పాడు. ఈ యోవాబుకు చెప్పినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అయ్యా నా ఏలుడు వాడే రాజా, నువ్వు బ్రతికుండగానే అనేక మందిని దేవుడు పుట్టించి నూరంతలు చేయునుగాక అన్నాడు. హల్లెలూయా. ఈరోజు నేను లెక్కించడానికి వెళితే నెక్స్ట్ డే వెళ్ళే లోపల ఆ ఇంట్లో ఇంకొక ఇద్దరు పుట్టొచ్చు, మూడో రోజు ఇంకొక ఇంట్లోకి పోతే నలుగురు పుట్టొచ్చు. అక్కడ ఇలాగ ఎన్ని ఎన్ని నెలలు తిరిగారంటే వాళ్ళు లెక్కించడానికి ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిది నెలల ఇరవై దినములు తిరిగి మరలా తిరిగి వచ్చారంట చూడండి. కాబట్టి దేవుడు వృద్ధి చేసేవాడు దేవుడే. అందుకే పౌలు గారు ఒక మాట అంటాడు, నేను నాటితిని, అపోల్లో మీకు నీళ్లు పోశాడు, వృద్ధి చేయవాడు దేవుడే అన్నాడు. అలాగే మన సువార్తలో గమనిస్తే యేసుప్రభు వారు చెప్పినటువంటి విత్తనాల గురించి మనకు బాగా తెలుసు. అందులో మంచి విత్తనాలు మంచి నేలన పడి ఏమైపోయినట్ట, ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించినాయి అన్నారు రాయబడింది. అలాగే మనం చూస్తే గెరారు దేశంలో ఇస్సాకు ఏం చేశాడంట, ఆయన వ్యవసాయం చేసి నూరంతల ఫలమును పొందుకున్నాడు. కరువు కాలములో కూడా నూరంతల ఫలాన్ని, అంటే దేవుడు ఏమి లేని చోటన అన్ని ఉన్నట్టు చేయగలడు, అన్ని ఉన్న చోట ఏమి లేనట్టు కూడా ఆయన చేయగలడు. హల్లెలూయా. అలాంటి సంగతిని ఎరిగి ఉండి కూడా మరలా ప్రజల్ని లెక్కించడం ఎందుకు రాజా అని యోవాబు మాట్లాడినప్పుడు, రాజు కాబట్టి రాజు మాట కాదనడానికి వీలు లేదు కాబట్టి సరేని వాళ్ళు వెళ్ళారు. అంతా లెక్కేసుకొని వచ్చారు. అంత సమయం ఎంత పట్టిందట? వాళ్ళందరినీ లెక్కేసుకొని వచ్చే లోపల తొమ్మిది నెలలు, ఒక నెలకు ముప్పై రోజులు అనుకుందాం, మూడు తొమ్మిది ఇరవై ఏడు, రెండు వందల డెబ్బై, ఆ పైన ఇరవై ఐదు దినములు, అనగా రెండు వందల తొంభై రోజులు పట్టిందట. అన్ని లక్షల మంది ఉన్నారు. వారి లెక్క చూసినప్పుడు ఎంత ఉన్నారట? తొమ్మిదవ వచనంలో, అప్పుడు యోవాబు జనసంఖ్య వెరసి రాజునకు అప్పగించెను. ఇశ్రాయేలు వారిలో కత్తి దూయగల ఎనిమిది లక్షల మంది యోధులుండిరి, యూదా వారిలో ఐదు లక్షల మంది ఉండిరి. అంటే ఇశ్రాయేలు జనాంగాలు యుద్ధం చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వారు ఎనిమిది లక్షల మంది ఉన్నారు. యూదా వారిలో ఐదు లక్షల మంది, అనగా మొత్తం ఎంతమంది? పదమూడు లక్షల మంది ఉన్నారని చెప్పారు. యుద్ధం చేయడం సరిపోతారా పదమూడు లక్షల మంది అని అంటే సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. అసలు లెక్కించడమే అది తప్పు. అసలు దేవుడు పుట్టిస్తున్నప్పుడు మనం లెక్కించి ఏమన్నా ఆపగలమా అంటే ఏం ఆపలేము. అందుకనే బైబిల్లో యెషయా గ్రంథము అరవై ఆరు తొమ్మిదిలో ఏముందంటే, పుట్టించువాడనే నేను గర్భమును మూసేదనా అంటాడు.
పుట్టించేది ఆయన కాబట్టి గర్భమును మూయలేడు ఆయన. ఆయన గర్భము తెరిస్తే ఎవరు దానిని మూయలేరు, ఆయన మోస్తే ఎవరు కూడా దానిని తెరవలేరు కదా. కాబట్టి దేవుడు అంత సామర్థ్యం కలిగిన దేవుని పిల్లలను లెక్కించడం మనకు సాధ్యం కాదని యోవాబు ఎంత చెప్పినా సరే దావీదు మహారాజు అసలు విననే వినలేదు. ఫస్ట్ మొట్టమొదటిగా దేవునికి ఇశ్రాయేలు పైన కోపం వచ్చింది ఒకటి. రెండవదిగా దావీదు రాజు చేయకూడనటువంటి ఈ లెక్క చేస్తా ఉన్నాడు, ప్రజలను లెక్క పెడుతూ ఉన్నాడు. ఆ లెక్క పెట్టిన కారణాన్ని బట్టి దావీదు మనసు ఏమైందట? పదే వచనం చదువుదాం. జనసంఖ్య చూసినందుకై దావీదు మనసు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణ ఉంచి నీ దాసుడనైన నా దోషమును పరిహించుమని పరిహరించుమని యెహోవాతో మనవి చేయగా. అనగా ఆయన లెక్క పెట్టకూడనటువంటి తన ప్రజలను లెక్క పెట్టించినందుకై, లెక్క పెట్టుటకు ప్రేరేపించబడిన వాడైనప్పటికీ ఆయన మనసులో ఎట్లుందంట? తన మనసు కొట్టుకుంటుందంట, తన మనసులో బాధపడుతూ ఉన్నాడంట. అందుకే దేవుని దగ్గరికి వచ్చి అన్నాడు, అయ్యా పాపము చేసినాను, దయచేసి నన్ను కరుణించి నీ దాసుడనైనా నా దోషము పరిహరించుమని దేవునితో మనవి చేశాడు. ఈ మనవి చేసిన వెంటనే ఉదయకాలానికి దేవుడు ఒక దైవజనుని పంపించాడు. పదకొండవ వచనం చదువుదాం. ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాదునకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు పోయి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను, వాటిలో ఒకదాని నీవు కోరుకొనిన ఎడల నేను అది నీ మీదికి రప్పించేదను అన్నాడు. అంటే ఇక్కడ దావీదు భక్తుడు చేసిన తప్పిదం ఏంటి? ప్రజలను లెక్క పెట్టకూడదు, కానీ లెక్క పెట్టాడు. లెక్క పెట్టిన తర్వాత తన మనసులో బాధ కలుగుతున్న కారణాన్ని బట్టి, దేవా నన్ను కరుణించు, నన్ను కాపాడు, నా పట్ల నీ దయ చూపించు, నా పాపమును క్షమించు అని ఒక మహారాజుగా ఉన్నటువంటి దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన ప్రార్థన విన్నటువంటి దేవుడు ఉదయకాలానికి ఒక దైవజనుని పంపించాడు. ఆ దైవజనుడు లేక ప్రవక్త పేరు గాదు. ఆయన పేరేంటి? గాదు. ఈ గాదు అనేటువంటి దైవజనునికి దేవుడు ఏం చెప్పి పంపించాడంటే, నేను నీ ఎదుట మూడు విషయాలను ఉంచుతున్నాను, ఏది కోరుకుంటావో దాన్ని నువ్వు కోరుకో అని చెప్పేసి దేవుడు పంపించాడు. ఈ మాటను చెప్పడానికి గాదు ప్రవక్త వచ్చాడు. వచ్చి ఆయన ఏమంటున్నాడు? పదమూడు వచనంలో, కావున గాదు దావీదునొద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పాను, నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామం కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీవు మూడు నెలల మూడు నెలలు పారిపోటకు ఒప్పుకొందువా? నీ దేశమందు మూడు దినములు తెగులు రేపుటకు ఒప్పుకొందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇవ్వవలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పుము అని చెప్పాడు.
అంటే ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, ఏడు సంవత్సరాలు క్షామము అంటే కరువు. రెండవదిగా మూడు నెలలు నీ శత్రువు నిన్ను తరుముకోవడమా. నాలుగోదిగా నీ దేశంలో మూడు దినములు తెగులు రావాలా. ఈ మూడిటిలో ఏది కోరుకుంటావో నువ్వే కోరుకో. నా దేవుడు సెలవిచ్చాడు, అది నీకు తెలియపరిచాను. వాటిలో ఏం కోరుకుంటావో కోరుకో త్వరగా. ఆ విషయాన్ని నేను దేవునికి తెలియపరచాలని ఈ గాదని ప్రవక్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ తొందర పెట్టాడు. చెప్పండి రాజా, త్వరగా చెప్పండి అన్నప్పుడు వెంటనే దావీదు భక్తుడు ఇలా మాట్లాడాడు. పద్నాలుగవ వచనంలో, అందుకు దావీదు, నాకేమీ తోచకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బహు వాత్సల్యం గలవాడు గనక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుముగా కని గాదుతో అనెను. హల్లెలూయా. దేవుని చేతిలో పడుట బహు భయంకరమని బైబిల్లో రాయబడింది. మనుషుల చేతుల్లో పడితే అవమానం కదా. మనుషుల చేతుల్లో పడితే, మనుషుల చూపుల్లో పడితే, ఒక దేవుని సేవకుడయ్యుండి, దేవుడు ఏర్పాటు చేసిన రాజయ్యుండి, వాక్యం తెలిసిన వాడయ్యుండి చేయకూడని పని చేశాడని అవమానం కలుగుద్ది. కాబట్టి మనుషుల చేతుల్లో పడుట కంటే ఎవరి చేతుల్లో పడుట మేలు? నాకు దేవుని చేతుల్లో పడుటనే మేలు అని ఆ గాదు అనేటువంటి ప్రవక్తకి, ఆ సేవకునికి చెప్పి ఆయన పంపించేశాడు. పంపించిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పదహైదవ వచనం, అందుకు యెహోవా ఇశ్రాయేలు మీదికి తెగులు రప్పించగా ఆ దినము ఉదయం మొదలుకొని సమాజపు కూటవేళ వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది మృతి నొందిరి. చూసారా ఎంత ఘోరము! దేవుని చేతిలో పడటమే నాకు మేలు అని చెప్పేసి దావీదు భక్తుడు కోరుకున్న కారణాన్ని బట్టి దేవుడు మరణదూతను పంపించాడు. మరణదూతను పంపించి డెబ్బై వేల మంది చనిపోయేటట్టు చేశాడు దేవుడు. నిజమే, మన జీవితాల్లో గుర్తించాలి, ఆయన ఏదైనా చేయగలడు వాస్తవమే, ఆయన గొప్ప వాత్సల్యం గలవాడు వాస్తవమే, ప్రేమ గలవాడు వాస్తవమే. కానీ దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క వాత్సల్యతను ఒకవేళ మనం అపార్థం చేసుకొని, సులకన చేసుకొని, మనకు అధికారం ఉంది కదా, మనకు అన్నీ తెలుసు కదని మన ఇష్టానుసారంగా చేస్తే అనవసరంగా ప్రక్కవారు ఏమైపోతారు? నష్టపోతారు. ప్రక్కన వారు మరణించవలసిన సమయం వస్తుంది. అందుకోసమే ప్రియులారా, కొంతమంది కోపం వస్తే ఇంటికి నిప్పి పెట్టేస్తారు. ఇంటికి నిప్పి పెడితే పక్కన ఇల్లు కాలిపోవా? కాలిపోవా చెప్పండి? ఖచ్చితంగా కాలిపోతాయి. కొంతమంది త్రాగితే గొడవలు పడుతూ ఉంటారు. నీ గొడవల వలన, నీ చెడ్డ మాటల వల్ల ప్రక్కన వారికి ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత నష్టంగా ఉంటుంది కదా, ఆలోచన చేయాలి. కాబట్టి మనములు మన యొక్క ఆలోచనే కరెక్ట్ అనుకొని మనం ముందుకు పోయే కొద్దీ ఖచ్చితంగా నష్టమే మన మీదకి వస్తుంది. ఆలోచన కర్తనుట మంచిదని వాక్యం సెలవిస్తుంది. మరి దావీదు రాజుకు ఆలోచన చెప్పిన యోవాబు మాట విన్నాడా అంటే ఆయన అసలు వినలేదు. కానీ దేవుని శిక్షనే ఇష్టపడ్డాడు. ఆ శిక్షలో డెబ్బై వేల మంది చనిపోయారు. అది చూసినటువంటి మరి దావీదు భక్తుడికి చాలా బాధ కలిగింది, చాలా బాధ కలిగింది. పదహారవ వచనం మనం చూస్తే, అయితే దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనము చేయబడినప్పుడు, అంటే ఆల్రెడీ ఇప్పుడు దేవదూత డెబ్బై వేల మందిని ఎక్కడ చంపేశాడు అని అంటే దాను అనే పట్టణము నుంచి బెయేర్షెబా వరకు ఉండేటువంటి వారిని చంపేశాడు. ఇప్పుడు యెరూషలేము పైన తన చేయి చాపాడు. ఎవరు? దేవదూత. చూడండి పదహారవ వచనం, అయితే దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యెహోవా ఆ కీడును గూర్చి సంతాపం ఉంది, అంతే చాలును, నీ చెయ్యి తీయుమని జనులను నాశనము చేయ దూతకు ఆజ్ఞ ఇచ్చెను. నాశనము చేయ దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా ఆ కీడును గూర్చి సంతాపముంది, అంతే చాలును, నీ చెయ్యి తీయుమని జనులకు నాశనము చేయి దూతకు ఆజ్ఞాపించెను. యెహోవా దూత యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళము దగ్గర ఉండగా దావీదు జనులను నాశనం చేసిన దూతను కనుగొని యెహోవాను ఎలాగో ప్రార్థించెను, చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గం ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము అని దేవుని దగ్గర మరి ఒక ప్రార్థన చేశాడు. చేసిన తప్పేదో జరిగిపోయింది, అదేదో శిక్ష జరుగుతుంది, నీ చేతిలో శిక్ష జరగటమే మంచిది అనుకున్నాడు. ఆ శిక్షలో డెబ్బై వేల మంది చనిపోయారు. అది చూసినటువంటి దావీదు భక్తుడు వెంటనే ప్రభు దగ్గర అంటున్నాడు, చిత్తగించుమయ్యా, దయచేసి నా పాపమును క్షమించుమయ్యా, నేనే కదా పాపం చేసింది, దుర్మార్గంగా ప్రవర్తించింది నేనే కదయ్యా అని చెప్పేసి దేవుని దగ్గర మరలా ప్రార్థన చేస్తే వెంటనే మరలా దేవుడు గాదు అనేటువంటి దైవజనుని మరలా పంపించేశాడు. మరలా పంపిస్తే ఈ గాదు దావీదు వద్దకు వచ్చి ఏం చేస్తున్నాడు చూడండి, పద్దెనిమిదవ వచనం. ఆ దినమున గాదు దావీదు వద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుట చూసి బయలుదేరి రాజునకు నమస్కారం సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏలిన వాడవును రాజునకు నీవు నీ దాసుడనే నా యొద్దకు వచ్చిన నిమిత్తం ఏమని అడగగా, అనగా ఇప్పుడు దావీదు యొక్క ప్రార్థన విన్నటువంటి దేవుడు ఈ యొక్క గాదు అనే దైవ సేవకుని ద్వారా ఏం చెప్పాడు తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? యెబూసీయుడైనటువంటి, అనగా యెబూసీయులు ఉన్నారు కదా, కొంతమంది యెబూసీయులు ఉన్నారు, హివీలు ఎబీసీలు అంటారు కదా. ఈ యెబూసీయులు అనేటువంటి వారికి ఒక పెద్దలాగా ఉన్నటువంటి ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు అరౌనా. ఈ అరౌనాకు ఒక కళ్ళం ఉంది. ఆ కళ్ళం దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలి? ఆ కళ్ళంలో దేవుని కొరకు ఒక బలిపీఠమును కట్టించుము అని చెప్పాడు. సరే అని చెప్పేసి దావీదు రాజు ఆ అరౌనా అనేటువంటి ఆయన కళ్ళం దగ్గరికి వెళ్తుంటే ఆయన అనుకుంటున్నాడు, రాజు నా దగ్గరికి ఎందుకు వస్తున్నాడో ఏమో అని ఆయన సాష్టాంగపడి నమస్కారం చేస్తే అప్పుడు ఆయన ఈ మాట చెప్పాడు. ఇరవై ఒకటో వచనం, దావీదు ఈ తెగులు మనుషులను తగలకుండా నిలిచిపోనట్లు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలనని వచ్చి తిని అన్నాడు. అసలు వచ్చిన సంగతి చెప్పాడు. కొంతమంది పోతారు కానీ విషయం చెప్పరు, సనుగుతుంటారు, లోపల లోపల ప్లాన్లు ఏం చేస్తుంటారంటే చెప్పలేకపోతుంటారు కదా. పోవడానికి ఏమో డబ్బులు అడగడానికి వెళ్తారు కానీ మరీ మరీ అంటుంటారు. కొన్నిసార్లు అడగాలనుకుంటారు కానీ అడగవలసిన దాన్ని అడగక వెనకడుగేస్తూ ఉంటారు. కానీ దావీదు భక్తుడు వెనకడుగేయలేదు. కానీ ఆ గాదు అనే ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట ప్రకారము ఆ యెరూషలేములో ఉన్నటువంటి, ఆ యెరూషలేమునకు దగ్గరగా ఉన్నటువంటి ఆ కళ్ళములో పనిచేస్తున్న అరౌనా దగ్గరికి వెళ్ళి ఆ కళ్ళమును కొనడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? అది కొనడానికి నేను వచ్చానని చెప్పినప్పుడు ఆ అరౌనా కళ్ళం యజమానుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఇరవై రెండవ వచనం, అందుకు అరౌనా, నా ఏలిన వాడవగు నీవు చూసి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకొని బలి అర్పించుము, చిత్తగించుము. దహన బలికి ఎడ్లున్నవి, నూర్చుకర్ర సామాన్లు కట్టెలుగా అక్కరకు వచ్చును అన్నాడు. అంటే దేవునికి బలి ఇవ్వడానికి వచ్చావు కదా, ఈ కళ్ళం తీసుకో, ఈ ఎద్దులు తీసుకో, ఈ కర్రలు కూడా నువ్వు తీసుకొని నువ్వు దేవునికి బలి అర్పించేసే అన్నాడు. అంటే తనకు అర్థమైంది ఏంటంటే అరౌనా అనే వ్యక్తికి ఈ తెగులు చేత డెబ్బై వేల మంది చనిపోయారు కదా, మరి ఒకవేళ ఈ బలిపీఠం కట్టకపోతే దేవుని కొరకై ఇంకా ఎంతమంది చచ్చిపోతారో అనే అవగాహనతో తాను కూడా అన్నాడు, సరే నీ దేవుడు కోరుకున్నాడు కదా రాజా, కాబట్టి నువ్వు నేను ఇచ్చేస్తున్నా ఫ్రీగా తీసేసుకున్నాడు. ఫ్రీగా ఇస్తే తీసుకుంటారా లేదా చెప్పండి? ఫ్రీగా ఇస్తే ఎవరైనా సరే ఖచ్చితంగా తీసుకుంటారు, ఇంకొకటి ఇస్తే బాగుండు అనుకుంటారు కదా. కానీ దావీదు భక్తుడు నిజంగా భక్తుడు కాబట్టి దైవభయం కలిగిన వాడు కనుక ఆయన ఏమంటున్నాడు చూడండి, ఇరవై నాలుగో వచనంలో, రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొనినను దానిని నా దేవుడైన యెహోవాకు బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల వెండికి కొన్నాడట. హల్లెలూయా. యాభై తులముల వెండి ఖరీదు పెట్టి ఆ యొక్క ఎద్దులను ఆ కళ్ళమును ఏం చేశాడు ఆయన? కొన్నాడు. ఫ్రీగా నువ్వు ఇస్తున్నావు కానీ నాకు అవసరం లేదు, దేవునికి ఇచ్చేది ఫ్రీగా అవసరం లేదు, దాన్ని కొనాల్సిందే నేను. కొన్నిసార్లు అక్రమమైనటువంటి స్థలాలు తీసుకొని అక్కడ మందిరాన్ని కట్టేస్తారు, అక్రమ స్థలాల్లో గృహాలు కట్టేసుకుంటారు. అది దేవుని పిల్లలు చేయవలసిన పద్ధతి కాదు. అంతో ఇంతో ఏం చేయాలి తెలుసా? ఖరీదు చెల్లించి రూపాయి అన్న దగ్గర అర్ధ రూపాయని ఇవ్వాలి, వంద రూపాయలు అన్న దగ్గర యాభై రూపాయలని ఇవ్వాలి, పదివేలు అన్న దగ్గర ఐదు వేలని ఇవ్వాలి, లక్ష అన్న దగ్గర యాభై వేలని ఇచ్చి దాన్ని తీసుకుంటే అది దేవుడు కూడా ఒప్పుకుంటాడు ప్రియులారా.
బైబిల్లో మనం చూస్తే అబ్రహాం మనకు అందరికీ తెలుసు. అబ్రహాం భార్య అయినటువంటి శారమ్మ చనిపోతే మక్పేలా గుహాన్ని ఆయన కొంటాడు. ఆయన ఏం చేస్తాడు? కొంటాడు. ఆ మాట చూద్దాం ఒకసారి. ఆది కాండము ఇరవై మూడో అధ్యాయము మొదటి నుంచి. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యాతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తం అంగలార్చుటకు ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూసి, మీ మధ్య నేను పరదేశిగాను పరవాసిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కనుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకు ఒక శ్మశాన భూమిని స్వాస్థ్యంగా ఇవుడని అడగగా, హేతు కుమారులు, అయ్యా ఈ మాట మా మాట వినుము, నీవు మా మధ్యన మహారాజు అయి ఉన్నావు, మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని యందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము. నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనొల్లని వాడు ఎవడునూ లేడని అబ్రహామునకు ఉత్తరం ఇచ్చి. చూడండి, ఇక్కడ కనాను దేశంలో ఉన్నటువంటి వారు ఏమంటారు తెలుసా? అయ్యా, నీ భార్య చనిపోయిన బాధలో ఉన్నావు కాబట్టి నీ భార్యకును నీ భార్యని ఎక్కడ పాతి పెట్టాలనుకుంటావో నీకు ఇష్టమైనటువంటి శ్రేష్టమైన భూమిలో నువ్వు పాతి పెట్టేసుకో, సమాధి చేసేసేయి. నువ్వు మా మధ్యలో ఒక రాజులక్కున్నావు కదయ్యా, నీ గురించి మాకు తెలియదా, నువ్వు చాలా మంచివాడు అన్నట్టుగా ఆ కనాను ప్రదేశం ఉన్న ప్రజలు మాట్లాడుతున్నారు. ఎవరు వారంటే అక్కడ రాయబడిన మాట హేతు కుమారులు అని రాయబడింది. హేతు కుమారులు. ఈ హేతు కుమారులు నా మధ్యలో నువ్వు రాజుగా ఉన్నావయ్యా, చనిపోయిన నీ భార్యని ఎక్కడైనా పాతి పెట్టుకుని ఇష్టం, ఈ భూమి అంతా నీదే అని మాట్లాడినప్పుడు అప్పుడు అబ్రహాము ఇలా అన్నాడు. ఏడవ వచనం చదువుదాం. అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి, మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతి పెట్టుట మీకు ఇష్టమైతే నా మాట వినుడి. ఏంటి ఆ మాట? తొమ్మిదవ వచనం. షోహారు కుమారుడైన ఎస్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకు ఇచ్చునట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి. మీ మధ్యను శ్మశాన భూమిగా ఉండుటకై నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యంగా ఇవ్వలనని రాజుతో చెప్పెను. అప్పుడు ఎస్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను. హిత్తీయుడైన ఎస్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరం ఏమనగా, అయ్యా అట్లు కాదు, నా మనవి ఆలకింపుము. ఆ పొలము నీకిచ్చుచున్నాను, దానిలో ఉన్న గుహను నీకిచ్చుచున్నాను, నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను, మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను. అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి, సరే కానీ నా మనవి ఆలకించుము, ఆ పొలమునకు వెల ఇచ్చేదను, అది నా యొద్ద పుచ్చుకొని ఎడల మృతి పొందిన నా భార్యను పాతి పెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను. అందుకు ఎఫ్రోను, అయ్యా నా మాట వినుము, ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును, నాకును నీకు అది ఎంత, మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చెను. అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతు కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను. అలాగున మమ్రే ఎదుట ఉన్న మక్పేల ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలో ఉన్న ఆ పొలమును చెట్లనియు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఆ తర్వాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనను మమ్రే ఎదుట ఉన్న మక్పేల పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను. ఆ పొలమును దానిలో ఉన్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకై అబ్రహామునకు స్వాస్థ్యంగా స్థిరపరచబడెను. అర్థమైంది అనుకుంటారు ఈ మాట. అబ్రహాము భార్య అయినటువంటి శారమ్మ నూట ఇరవై ఏడు సంవత్సరాల వయసులో చనిపోయింది. ఈ కనాను దేశంలో ఉన్నటువంటి ఈయన కొంత స్థలం కావాలి కదా నా భార్యను పాతి పెట్టడానికని హేతు కుమారుల దగ్గరికి వెళ్తే వాళ్ళేమన్నారు, అయ్యా నువ్వు మా మధ్యలో మహారాజులకు ఉన్నావు, ఎక్కడైనా పోయి నువ్వు పాతి పెట్టుకో, అంతా భూమి అంతా నీదే, నీ ఇష్టం అని అన్నప్పుడు, లేదు లేదు, నేను అంతో ఇంతో కొంత సొమ్ము ఇచ్చి నేను తీసుకుంటాను. ఈ విషయం మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా? ఎఫ్రోను అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళింది. ఎఫ్రోన్ అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడు, అయ్యా అది నాకెంత, అది నీకెంత, కాబట్టి నాకు పెద్ద వెల ఏం కాదు, నీకు పెద్ద వెల ఏమి ఖర్చు, పెద్ద డబ్బు ఏం కాదు అది. దాన్ని ఒకవేళ అమ్మాలనుకుంటే ఎంత అమ్ముతుంది దాన్ని, దాని వెల ఎంతంట, నాలుగు వందల తులములే అవుతుంది. కాబట్టి ఎందుకు అది అవసరమా, నువ్వు పాతి పెట్టుకో అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఆయన చెప్పినట్టుగా ఎఫ్రోను చెప్పినట్టుగా నాలుగు వందల తులం అన్నాడు కదా, అదే నేను ఇస్తానని తన వెలను ఇచ్చి ఆ పొలాన్ని తీసుకొని అందులో తన భార్యను పాతి పెట్టాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవుని పిల్లలుగా మనం ఎక్కడైనా సరే ఉచితంగా వచ్చిందని చెప్పేసి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటే కుదరదు. ఉచితంగా వచ్చిందని చెప్పేసి మనం దాన్ని స్వాధీనం చేసుకుంటే దానివల్ల మనకు ప్రయోజనము లేదు. అరోనా కళ్ళమును దావీదు భక్తుడు వెల ఇచ్చి కొన్నాడు. అలాగే శారమ్మ కోసమై శ్మశాన భూమిగా అబ్రహాం కూడా ఏం చేశాడు, వెల ఇచ్చి కొన్నాడు. అందుకోసమే దేవుని పిల్లలుగా భక్తులుగా మనం ఎప్పుడు కూడా ఇలాంటి మంచి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఉచితంగా ఇస్తే బాగుంటుంది అని చాలా విషయాలు మనం ఇష్టపడతాం, కానీ దానివల్ల మనకు మనసు ఎంతో కష్టంగా మార్చబడుతుంది. మనకు సరైనటువంటి అవగాహన ఉండదు. లేదంటే వాళ్ళకి కొన్నిసార్లు తేడా వచ్చిందనుకోండి, వెంటనే వాళ్ళు అంటారు, పలానా రోజు నేను ఉచితంగా ఇచ్చేసాను నీకు కదా, ఉచితంగా ఇచ్చేసానని చెప్పేసి మనల్ని ఏం చేస్తారు, తృణీకరిస్తారు, మనల్ని కించపరిచి మాట్లాడతారు. ఎంత తెలిసిన వారైనా సరే గాక వారి దగ్గర నుంచి ఒక వస్తువు మనం తీసుకుంటున్నప్పుడు కనీసంలో కనీసం సగమైనా ఇచ్చి దాన్ని ఏం చేయాలా, మన స్వాధీనము చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు దావీదు మహారాజు కూడా డెబ్బై వేల మంది మంది చనిపోయిన కారణాన్ని బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలమేంటో తెలుసా? నా దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టాలి అని చెప్పినప్పుడు ఆ బలిపీఠాన్ని కట్టడానికి కావలసిన స్థలాన్ని అరోనా అనేటువంటి ఆయన కళ్ళమును, ఆయన ఎడ్లను కొనుక్కొని ఆ ఎద్దులను దేవునికి బలి అర్పించి ఆ యొక్క స్థలములో బలిపీఠాన్ని కట్టాడు. కట్టినప్పుడు ఆ విషయంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అక్కడ దావీదు అనగా అరోనా కళ్ళములో దావీదు ఏం చేశాడు? యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా ఆ దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను. హల్లెలూయా. మొన్న ఒక వార్త నేను విన్నాను, అది టీవీలో చూపించారు లేక సెల్ ఫోన్లో అనుకుంటాను. ఆదిలాబాద్ జిల్లాది, మీరు కూడా చూసింటారు. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఆచారం ఉందంట. ఏంటి ఆచారం అంటే, పాత చీపురు కట్టలు, చాటలు, చినిగిపోయిన బట్టలు వీటన్నిటినీ తొడుక్కొని నెత్తి మీద పెట్టుకొని ఊరి బయటికి అందరూ ఊరు జనాభా అంతా బయటికి పోతూ పోతూ ఆ చీపురు కట్టలతో కొట్టుకుంటూ ఊడ్చుకుంటూ అట్లా అట్లా అని చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఊరి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు పోతూ పోతూ ఏమంటారంటే అరిష్టం వెళ్ళిపో, అరిష్టం వెళ్ళిపో, అరిష్టం వెళ్ళిపో అని అరుచుకుంటూ ఊరి బయటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏం చేస్తారంటే లక్ష్మి మా గ్రామానికి రా, లక్ష్మి మా గ్రామానికి రా అంటే మాకున్నటువంటి అరిష్టము దరిద్రం అంతా వెళ్ళిపోయి ఆ అదృష్టం అనేది మా గ్రామానికి రావాలనే ఉద్దేశం చేత ఆ చాటలు ఆ పొరకలు పట్టుకొని చినిగిపోయిన బట్టలు వేసుకొని ఊరు మొత్తం కూడా వాళ్ళు జనాభా అంతా ఊరు బయటికి వెళ్ళి మళ్ళీ అదృష్టమా రా అని చెప్పేసి వాటన్నిటి అక్కడ పడేసి మళ్ళీ ఇంటికి చెప్పులు కూడా దాంతోపాటు చెప్పులు కూడా అంటే పనికిరానిటువంటి కొన్నిసార్లు అంటుంటారు కదా, చెప్పులు దొంగతనం చేసిన దౌర్భాగ్యుడు ఎవరు లేడు అంటారు కదా. చెప్పులు దొంగతనం చేసేవాడు చాలా దరిద్రుడు అంటారు. అందుకే చెప్పులు జోలి పోకూడదు. చెప్పులు దెబ్బలు పడినా పర్లేదు కానీ చెప్పులు ఎవరికి తీసుకోపోకూడదు. బాగుందంటే కథం, చెప్పులు ఎత్తుకొని వెళ్ళిపోతారు. చెప్పుల దొంగలు ఉంటారు కదా. కొంతమంది చీపురు దొంగలు కూడా ఉంటారు. చీపురు కట్ట బాగుందనుకోండి, అటు ఇటు చూస్తే తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు. చాట దొంగలు కూడా ఉంటారు కొంతమంది, అవునా కదా? బట్టల దొంగలు కొంతమంది ఉంటారు, సామాన్ల దొంగలు కొంతమంది ఉంటారు. మంది కాంది ఏం తీసుకున్నా చాలా నష్టపోతాం. మూడో ఆచారం చూడండి, ఒక వ్యక్తి జీవితంలో ఒక గ్రామంలో ఉన్నటువంటి దరిద్రము అరిష్టం పోవాలంటే ఏం చేయాలా? దేవునికి ప్రార్థన చేయాలి, దేవునికి బలి అర్పించాలి. అది దేవుడు చెప్పిన సిద్ధాంతం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వస్తువులను తీసుకుపోయి ఊరి బయట పడేసి అదృష్టం మాకు రావాలా, లక్ష్మి మాకు రావాలని చెప్పేసి వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ యొక్క దావీదు భక్తుని యొక్క ప్రార్థన దేవుడు విని ఆ దేశమును ఏం చేశాడంట? బాగు చేసి ఆ తెగులును తొలగించే. ఒకవేళ తెగులు తొలగించకపోతే ఇంకా డెబ్బై వేల మంది చచ్చిపోయేవాళ్ళు కదా. ఇంకా డెబ్బై వేల మంది యెరూషలేములో ఉన్న ప్రతి ఒక్కరు చచ్చిపోయేవాళ్ళు. కాబట్టి యెరూషలేము మీద, దేశం మీద ఉన్న తెగులు పోవాలన్నా, దేశం మీద ఉన్నటువంటి దరిద్రం పోవాలన్నా, దేశం మీద ఉన్నటువంటి దేవుని కోపం వెళ్ళిపోవాలంటే దేశంలో భక్తులు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ఆయన నామును బలిపీఠమును కట్టాలి. ఆ బలిపీఠం మీద దహన బలులకు బదులుగా సమాధాన బలులకు బదులుగా మనం ఏం చేయాలి? స్తుతి ఆరాధన చేస్తూ దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఏ విషయంలో బాధపడుతున్నామో ఆ విషయాన్ని ప్రభు దగ్గర ప్రార్థన పూర్వకంగా తెలియపరిచినప్పుడు దావీదు ప్రార్థన విని యెరూషలేము దేశమును క్షమించి తెగులను తొలగించిన దేవుడు మన ప్రార్థన విని మనలోను మన కుటుంబంలోను మనం నివసిస్తున్న పట్టణంలోను మనం నివసిస్తున్న దేశంలో ఉన్న తెగులును ఆ దరిద్రమును దేవుడు తొలగించుటకు తప్పకుండా ఆయన సహాయము చేస్తాడు. క్రైస్తవుడు చేసే ప్రార్థన దేశానికి ఎంతో క్షేమాన్ని ఇస్తుంది. అందుకనే పౌలు భక్తుడు తిమోతితో ఈ మాట చెప్పాడు. చదువుకుందాం ఆ మాట. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనమును ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అన్నాడు. చూడండి, సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకై, రాజుల కొరకై, మన మన ఎదుట ఉన్నటువంటి కీడు కొరకై, అన్నిటి కొరకై మనం ఏం చేయాలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ఆయన ప్రార్థన వింటాడు. అయితే ప్రార్థించేటప్పుడు దేవునికి స్తోత్ర బలులు అర్పించాలి. మనం దేవుని స్తుతించాలి. ఆయన చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో సమాధాన పడుతూ మన వ్యక్తిగత పాపాలు దోషాలుంటే మనం వ్యక్తిగతంగా సమాధాన పడుతూ మనకున్న సమస్యను దేవుని దగ్గర ఏం చేయాలా, ప్రార్థన పూర్వకంగా తెలియపరిచినప్పుడు తప్పకుండా ప్రార్థన జవాబిచ్చి దేశమును దేవుడు స్వస్థత పరుస్తాడు. దేవుడు అలాంటి కృప స్వస్థపరిచేటువంటి ప్రార్థన మనం కూడా చేసి మన దేశంలో ఉన్నటువంటి ప్రతిదీ, దేవునికి ఆయాసకరమైన ప్రతిదీ, మనలోను మన కుటుంబాల్లోను బంధువుల్లోను ప్రతి ఆయాసకరమైన వాటన్నిటినీ దేవుడు తొలగించులాగన మనం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.